బంగాళాఖాతంలో ఏర్పడిన దిత్వా తుఫాన్ ప్రభావంతో నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. నియోజకవర్గ పరిధిలోని కోవూరు, ఇందుకూరుపేట, బుచ్చిరెడ్డిపాలెం, కొడవలూరు, విడవలూరు మండలాల్లో ఎడతెరిపి లేకుండా భారీ వర్షాలు కురుస్తున్నాయి. నిన్నటి నుంచి కురుస్తున్న వర్షాలకు రహదారులు జలమయమయ్యాయి. ప్రధాన రహదారులపై చేరిన వర్షం నీటితో వాహనదారులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. లోతట్టు ప్రాంతాలు వర్షాలకు జలమయమవుతున్నాయి. ఇటీవల వచ్చిన తుఫాన్ కారణంగా తీవ్ర ఇబ్బందులు పడిన ప్రజలు దాని నుండి తేరుకునేలోగా దిత్వా తుఫాన్ ప్రజలు ఆందోళనకు గురిచేస్తోంది. వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో అధికారులు అప్రమత్తమయ్యారు.
ఏమో సార్, వర్షం తగ్గితే అవతలకి వచ్చాడు.
ఎవరు పెట్టుకోమన్నా?